ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జులై ఒకటి నుంచి అమలయ్యేటువంటి కొత్త రూల్స్. సో రేపటి నుంచి అయితే మనకి రూల్స్ అన్నీ కూడా అందుబాటులో ఉండబోతున్నాయి అనమాట. తప్పనిసరిగా తెలుసుకోవాల్సిందే. ఈ నెల మొత్తం కూడా మనం పాటించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే తెలిపోదామండి. ఇక ప్రతి నెల తరహాలోనే జూలై నెలలో కొన్ని కీలక మార్పులు అయితే రానున్నాయి. రైల్వే తాత్కాలిక టికెట్ బుకింగ్, పాన్ కార్డు, వివిధ బ్యాంక్ క్రెడిట్ కార్డు నిబంధనల్లో మార్పులు అయితే రానున్నాయి. దీంతో పాటు గ్యాస్ ధరల్లో మార్పులు వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇక దీంతో ఏటీఎం ఛార్జీల విషయంలోనూ భారీగా మార్పులు వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇంకా మొట్టమొదటి వచ్చేసి పాన్ కార్డు విషయంలో చూసుకున్నట్లయితే ఇప్పటివరకు పాన్ కార్డు దరఖాస్తు చేసుకునేందుకు కొన్ని రకాల గుర్తింపు కార్డులతో పాటు పుట్టిన తేదీ ధృవీకరణ పత్రాల అనుమతి ఉండేది. అయితే జూలై ఒకటి నుంచి అందుబాటులో కీలక మార్పులు రానున్నాయన్నమాట. పాన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే యూజర్లు ఖచ్చితంగా సో గతంలో ఉన్న వాటి చెల్లవు, ఇప్పుడు ఆధార్ కార్డు తప్పనిసరి చేయడం జరిగిందనమాట. అది ఉంటేనే మనం అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇక రైల్వే రూల్స్ వచ్చాయి. జూలై ఒకటి నుంచి రైల్వే తాత్కాలిక నిబంధనలు కీలక మార్పులు అయితే రానున్నాయి. జూలై ఒకటి నుంచి ఆధార్ అథెంటికేషన్ చేసిన ఐఆర్సిటీసీ యాప్ లేదా వెబ్సైట్ యూజర్లకు మాత్రమే తాత్కాలిక టికెట్ బుకింగ్ చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా జూలై పదిహేను నుంచి ఆధార్ ఆధారిత ఓటీపీ ద్వారా మాత్రమే టికెట్లను బుక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఏజెంట్లకు కొత్త నిబంధనలు. దీంతో పాటే ఏసీ తాత్కాల్ టికెట్ను ఉదయం పది గంటలకు బుకింగ్ చేసుకునేందుకు అవకాశం అయితే ఉందన్నమాట. అయితే ఇక్కడ ఏజెంట్లు మాత్రం పదిన్నరకు ఏదైతే ఏం గంటలకు మాత్రమే బుకింగ్ చేసుకునే అనుమతి ఉంటుంది. అదేవిధంగా నాన్ ఏసీ టికెట్ల బుకింగ్ పదకొండు గంటలకు ప్రారంభమవుతుందన్నమాట. అదే విధంగా ఇక్కడ ఏజెంట్లు మాత్రమే పదకొండున్నరకు గంటల తర్వాత బుకింగ్ అనేది అనుమతి అయితే ఉంటుందన్నమాట. ఇక ఏజెంట్లకు ఈ రూల్ అనేది రెండు జూలై పదిహేను నుంచి అమల్లోకి అయితే రానుందన్నమాట. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ కార్డులకు సంబంధించి రూల్స్ వచ్చాయన్నమాట. జూలై ఒకటి నుంచి H D F C bank credit card reward points రూల్స్లో కీలక మార్పులు అయితే రానున్నాయన్నమాట. పదివేల కంటే వ్యాలెట్ లోడింగ్, పదివేల కంటే ఎక్కువ యూటిలిటీ చెల్లింపు, పదివేల కంటే ఎక్కువ ఆన్లైన్ గేమింగ్ ట్రాన్సాక్షన్లు ఒక శాతం ఛార్జీలు అయితే అమలు చేస్తాయన్నమాట. ఇక ఐసిఐసిఐ సంబంధించి కూడా కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందండి. సర్వీస్ ఛార్జీలు, ఏటీఎం వినియోగదారు ఛార్జీలు మార్పులు రానున్నాయి. ఎవరైతే వాడుతుంటారో సొంత బ్యాంకులకు ఏటీఎం నుంచి ఐదు సార్లు ఉచితంగా విత్డ్రా చేసుకోవచ్చు. అనంతరం ప్రతి ట్రాన్సాక్షన్ ఎవరైనా ఐదు కంటే ఎక్కువ చేసుకున్నారైతే ఇరవై మూడు రూపాయలు ప్రతిసారి కట్ అవుతాయి అనమాట. ఇదే ఇతర బ్యాంకులు ఏటీఎం నుంచి మెట్రో నగరాల్లో మూడు సార్లు ఉచితంగా, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో ఐదు సార్లు వరకు ఉచితంగా విత్డ్రా చేసుకోవచ్చు. ఇక గ్యాస్ సిలిండర్ ధర సంబంధించి ప్రతి నెల ఒకటో తేదీన గ్యాస్ ధరల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా దేశీయంగా గృహ వాణిజ్య సిలిండర్ మార్పులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే కొన్ని నెలల్లోనే ధరలు స్థిరంగా ఉండగా మరికొన్ని నెలల్లో ధరలు అయితే పెరగడం తగ్గడం వంటి.